హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారండి. ఈరోజు వీడియో అంతా కూడా మదర్స్ డే స్పెషల్ ఆఫర్స్తో ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయొద్దు. అసలు పట్టు చీరలు ఉన్నాయి, మంచి మంచి party wear, Banarasi party wear చీరలు కూడా ఉన్నాయి. అండ్ ఆఫర్స్ ఏంటి డీటెయిల్గా ఒకసారి సార్ చెప్తారు, కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi silks. అందరికీ ముందుగా అడ్వాన్స్గా మదర్స్ డే శుభాకాంక్షలు అండి. అలానే ఈ 3 డేస్ ఆఫర్లు ఇస్తున్నాను మదర్స్ డే స్పెషల్లో. పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. అలానే మనం ఈ 3 డేస్ కూడాను ప్రతి 5,000 కొనుగోలుపై ఒక సెమీ డోలా సిల్క్ శారీ కూడా మనకి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ ఈ స్టోర్లో మాత్రమే ఉంటుంది, ఎల్పిటి బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్ అనేది. ఈ బ్రాంచ్ విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే,
మనకి గిఫ్ట్ ఆఫర్ వచ్చేసి మనకి వైట్ హౌస్ బ్రాంచ్లో కూడా ఉంటుందండి. స్టాక్ మాత్రం ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది, అది కూడా చెప్తున్నాను.
ఈ ఆఫర్ సేల్ అది.
ఈ ఆఫర్ సేల్ అనేది ఇక్కడ మాత్రమే ఉంటుందండి.
Okay okay, first variety
ఇప్పుడు వెరైటీ చూద్దాం. first variety వచ్చేసి tussar georgette మా. ఇది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ. ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చిన శారీ చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుటా వెరైటీ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్ బార్డర్ ఉంటుందమ్మా.
బాగుంది కలర్.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బుటా వెరైటీ వస్తుంది మా. ఇలా
ఓకే, చిన్న బూట బాగుంది. అసలు కలర్ చాలా బాగుందండి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
సెల్ఫ్లో
బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే మా.
1400.
1400
చూసారా ఎంత అంటే ఇది offer, Mother's Day special ఆఫర్లో 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
స్పెషల్ ఆఫర్ ఈ 3 డేస్ మాత్రమే ఉంటుందండి. అలానే ప్రతి 5,000 కొనుగోలుపై ఒక సెమీ మనకి డోలా సిల్క్ శారీ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి.
డోలా సిల్క్ చీర,
ఆన్లైన్ కస్టమర్ కూడాను, ఆఫ్లైన్ కస్టమర్ కూడాను. చూడండి,
కలర్స్ చాలా చాలా బాగున్నాయండి ఇందులో.
ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫరు. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ మా. ఇది కూడా మార్కెట్లో ట్రెండీ వెరైటీ సెమీ గద్వాల్ మా. ఇది టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్ వచ్చేసి విత్ టెంపుల్ బార్డర్తో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది.
ఈక్వల్ బార్డర్,
చూడండి చూడండి చూడండి.
చిన్న చిన్న బూటాస్ అండి, ఎంత బాగుందో చూసారా, చిన్న బార్డర్. అలాగే కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ గ్రాండ్గా
కానీ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. ఇది కూడా మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే.
1200 రూపీస్.
నేను వీటిలో వచ్చేసి కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మీరు షాప్ యూజ్ చేశారంటే ఈ వెరైటీలో మినిమం ఒక 10 డిజైన్స్ వరకు చూసుకోవచ్చండి. అలానే క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, మన దగ్గర ఇవే కాకోకుండా పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి 5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్ దాకా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా 3 డేస్ ఆఫర్లు ఇస్తున్నాను మదర్స్ డే స్పెషల్లో. ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం ఇంకా.
ఇప్పుడు వచ్చేసి ఇది కూడా సెమీ గద్వాల్లోనేమో కొత్తగా తయారు చేయించి గ్యాప్ బార్డర్లో విత్ మీనాకరీ బూట చూడండి.
బూటాస్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. అలాగే గ్యాప్ బార్డర్, అందులో కూడా బూటాస్ ఇచ్చారు.
గ్యాప్ బార్డర్, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మా దీనికి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే మా.
1500.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. చూడండి, ఈ 3 డేస్ ఆఫర్లు ఇస్తున్నాను. ఇవన్నీ కూడాను మీరు ప్రతి 5000 కొనుగోలుపై మీకు సెమీ డోలా సిల్క్ శారీ కూడా మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందండి.
సో మదర్స్ డే వరకు ఉంటుందండి ఈ ఆఫర్, అంటే సండే వరకు అనమాట.
ఆ సండే వరకు.
3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి చూడండి, సాఫ్ట్గా లైట్ వెయిట్లో చిన్న ఫంక్షన్స్కి అట్లాగా మంచిగా కట్టుకెళ్ళొచ్చండి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ బుట్టానేమా.
మంచి లుక్ ఉంటుంది కట్టుకున్న.
చూడండి, దీంట్లో ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇవి కలర్స్.
ఓన్లీ 1500.
నెక్స్ట్ వన్ అండి ఇంకా.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా టస్సర్ జార్జెట్లో మనకి బ్రోకెట్ డిజైన్స్ మా, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఇట్లా చూడండి, సాఫ్ట్ ఉందో క్లాత్ అయితే, రింగిల్ ఫ్రీ కూడా ఆల్ ఓవర్ ఇచ్చారు.
చూడండి, అలానే మీరు గమనించినట్లయితే ఇది మీనాకరీతో వస్తుంది మా, యాంటిక్ జరీతోనే.
ఇవి హైలైట్ చేశారు ఇక్కడ,
చూడండి, టూ సైడ్స్ కూడా చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బుటా వెరైటీ వస్తుంది మా. ఇది పార్టీ వేర్ శారీ లాగా ఉంటుంది.
బాగుందండి.
చూడండి, వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఉంది. చూడండి, ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నా. ఈ 3 డేస్ ఆఫర్లో ఓన్లీ 1400.
1400 మాత్రమే.
1400. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో 2300 నుంచి 2500 దాకా సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ అనేది ఆఫర్లు ఇస్తున్నాను. చూడండి,
ఈ డిజైన్లో అయితే కలర్స్ చాలా ఉన్నాయండి.
ఇది కూడా ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ మా ఇది. ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకున్నా అంటే చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి.
1400. మెహందీ కలర్, బాటిల్ గ్రీన్ కానీ పీచ్, కనకాంబరం, లావెండర్, అన్ని కలర్స్ కవర్ అయ్యాయి.
చూడండి, మనకు దీంట్లో వచ్చేసి ఒక 13 కలర్స్ వరకు వచ్చింది మా ఇది. చూడండి,
13 కలర్స్ అటు చూడండి మొత్తం.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూపిద్దాం.
నెక్స్ట్ వెరైటీ మా ఇది రష్యన్ డోలా సిల్క్ మా ఇది.
రష్యన్ డోలా అండి.
ఒకసారి ఈ చీర చూస్తే బార్డర్ హైలైట్ అండి.
బార్డర్ సాటిన్ బార్డర్ వస్తుంది ఇది.
సాటిన్ బార్డర్స్ ఇచ్చారు, ఒక రథం ఇచ్చారు చూసారా, మధ్యలో అంతా కూడా ఏనుగులు.
చూడండి, ఎలిఫెంట్ డిజైన్తో వస్తుంది. చూడండి, మనకి పళ్ళు కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే.
పళ్ళు,
చూడండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందమ్మా, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో.
బ్లౌజ్ కూడా ఇట్లా.
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. చూడండి, ఇలా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా అనేది స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2400 రూపీస్ మాత్రమే అమ్మా.
చూసారండి ఎంత బాగుందో, మంచి క్వాలిటీ.
చూడండి,
2400 రూపీస్.
400.
ఇంకొక డిజైన్ చూడండి, ఇందులో బర్డ్స్ డిజైన్, దాంట్లోనే
ఇలా మీనాకరీ బుట్ట కూడా వస్తుంది.
బ్లాక్ స్పెషల్ ఇట్లా 2400.
ఇన్ని 400.
నెక్స్ట్ చూద్దాం
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మల్బరీ సిల్క్ మా ఇది.
మల్బరీ సిల్క్. కలర్ అదిరిపోయిందండి చూసారు కదా, పికాక్స్ అలాగే ఎలిఫెంట్స్.
చూడండి,
బార్డర్లో అయితే రెయిన్ డ్రాప్ బూటా అంటాం కదా, అట్లా ఇచ్చారు.
బర్డ్స్ కూడా
మళ్ళీ ఇక్కడ ఇంకొక డిజైన్లో
అది కూడా ప్రీమియం క్వాలిటీ ఉందమ్మా. శారీ వచ్చేసి చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బూటా వెరైటీ వస్తుందమ్మా.
ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అంటే పర్పుల్కి డార్క్ పీచ్ కలర్ తీసుకున్నారండి.
అవును చూడండి, ఇలా
ఈ చీర చూసి కలర్ ఎంత బాగుందో.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2800. చూడండి,
2800లో వస్తుందండి. బయట 4,500 to 5000 వరకు సేల్ చేస్తున్నారు.
5000 వరకు సేల్ చేస్తున్నారమ్మా. చూడండి,
2800లో తీసుకోవచ్చు.
ఇది కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాను. చూడండి, ఇది ఒక బార్డర్.
ఇది ఇంకొక డిజైన్,
చూడండి,
చాలా బాగుంది చూసారా ఇది కూడా.
ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంది. మరి మరి చెప్తున్నాను, ఈ 3 డేస్ మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్, ఈ ప్రైజెస్ అనేటివి. అలానే మీరు 5000 పర్చేజ్ చేస్తే మీకు ఒక శారీ కూడా గిఫ్ట్గా వస్తుందండి. చూడండి,
మదర్స్ డే సందర్భంగా
నెక్స్ట్ వెరైటీ మా, ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. చూడండి, మనకి ఇది వచ్చేసి స్టిక్కర్ ప్రింట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెర్ లైన్స్తో వీవింగ్ డిజైన్ వస్తుంది. చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు.
కలర్ అయితే పెయింటింగ్ లాగా ఉంటుందండి, బాగుంటుంది.
చూడండి, ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడాను ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే మా.
1050.
ఇవన్నీ కూడా 2000.
కలర్స్ కూడా ఉన్నాయా ఇందులో?
కలర్స్ కూడా ఉన్నాయి మా. చూడండి,
చాలా సాఫ్ట్గా బాగుంది.
చూడండి, ఇలా వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది వర్క్ చీర అండి, ఇంకా ఫ్యాన్సీలో వచ్చింది.
చూడండి,
బ్లౌజ్ కూడా ఫుల్ చికెన్ కర్రీ వర్క్ అంటాం కదా, అట్లా ఇచ్చారు.
చూడండి, ఎనీ శారీ ఓన్లీ 1050. చూడండి, ఇది జార్జెట్ వచ్చేసి ఇందులో కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది.
జార్జెట్లో మీనాకరీ వీవింగ్, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి చీరలు అయితే, డిజైన్స్ గ్రాండ్గా ఉన్నాయి.
1050లో ఎంత మంచి వెరైటీ. ఏ శారీ నచ్చిన ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయండి, మల్టిపుల్ పీసెస్ లేవు. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా, మళ్ళీ సోల్డ్ అవుట్ అయిందని అనకండి. అది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. రెగ్యులర్గా ఇవి 2500 నుంచి 3000 వరకు సేల్ చేసిన వెరైటీ చూడండి. ఇప్పుడు ఓన్లీ 1050లో ఇస్తున్నాను చూడండి.
ప్రతి డిజైన్కి కలర్ చార్ట్ కూడా ఉంది.
చూడండి,
ఇది చూడండి, ఎల్లో రెడ్ సెల్ఫ్లో తీసుకున్నారు,
సెల్ఫ్లో వచ్చిందండి రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి.
royal blue. So all over జాల్ వీవింగ్లో ఇది కూడా బాగుంది చూసారా.
ఇవైతే ఏది కూడా డ్యామేజ్ అనేది ఉండదు చూడండి. సింగిల్ పీసెస్ కాబట్టి ఈ ప్రైస్లో ఇస్తున్నా అండి. చూడండి,
గ్యాప్ బార్డర్ అండి, రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. ఏదైనా కూడా 1050.
ఇది వచ్చేసి చూడండి,
నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ చేయండి. అంటే ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్లో తీసుకున్నా స్క్రీన్ షాట్ ఉంటే మాత్రం చాలా యూజ్ అవుతుంది.
చూడండి,
స్మాల్ చెక్స్ ప్యాటర్న్, ఇది కూడా ఆల్ ఓవర్ జాల్ వీవింగ్లోనేనండి.
చూడండి,
ఇది కూడా
చూడండి, షిబోరి వస్తుంది ఇది చూడండి. ఇవన్నీ కూడా బనారసి ఫ్యాన్సీలో వచ్చిన శారీస్ ఇవన్నీ కూడాను చూడండి. ఓన్లీ 1050. ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. ఈ పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి ఇవి చూడండి. ఇవన్నీ కూడా ఈ 3 డేస్ ఆఫర్లు ఇస్తున్నా అండి. ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే చూడండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి ప్రీమియం గద్వాల పట్టు శారీ మా, సెమీ గద్వాల్లోనే చూడండి. కంచి బార్డర్ వచ్చేసి మనకి కుట్టు బార్డర్ శారీ విత్ టెంపుల్ బార్డర్తో వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్టా వెరైటీ వస్తుంది ఇలా చూడండి.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. నేను కొన్ని కలర్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మీరు షాప్ విజిట్ చేశారంటే దీంట్లో వచ్చేసి 40 కలర్స్ వరకు చూసుకోవచ్చు. అలానే ఇది ఈ 3 డేస్ ఆఫర్లో మదర్స్ డే సందర్భంగా నేను బెస్ట్ ఆఫర్ ఇస్తున్నా అండి. బయట మార్కెట్లో ఈ క్వాలిటీలో ఈ ప్రైస్ ఎక్కడ కూడా దొరకదు చూడండి. సింగిల్ శారీ అయితే 1750, 2 శారీస్ అయితే ఓన్లీ 3000 రూపీస్.
చూసారా, కాంబో ఆఫర్ అయితే మనకి 3000లో రెండు చీరలు వస్తాయి.
చూడండి,
అదే సింగిల్ తీసుకోవాలి అనుకున్నారనుకోండి 1750 అనమాట.
1750. అది కూడా ఈ 3 డేస్ మాత్రమే ఉంటుందండి.
ఈ 3 డేస్.
మండే రోజు ఎట్టి ప్రైస్లో కూడాను ఈ ప్రైస్లో నేను ఇవ్వలేను, అది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ఆఫర్ కూడాతో పాటు మళ్ళీ ఇంకొక 5000కి మీకు ఒక శారీ కూడా గిఫ్ట్గా ఉంటుందండి, అది కూడా గమనించండి.
అవును, మదర్స్ డే కాబట్టి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ కంచి పట్లమ్మ. ఇది చూడండి,
సెమీ కంచి ఎల్లోకి మెజంతా కలర్ అండి, మంచి కాంబినేషన్, బాగా సెట్ అయింది.
క్లాత్ కూడా అంతే స్మూత్ ఉంటుందమ్మా, పట్టు శారీ లాగా.
చూడండి, ఇది చూడండి, బార్డర్ కూడా అంతే సాఫ్ట్గా ఉంది.
చూడండి చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే అమ్మా.
2500.
500. చూడండి, ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుందమ్మా. చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గా ఉంటుందండి. అలానే షాప్ ఇచ్చేసారంటే క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే.
2500 అండి.
నెక్స్ట్ వెరైటీ ఇది మంగళగిరి పట్టు శారీస్. ఇవి మనకి కంచి బార్డర్ వస్తుంది విత్ టెంపుల్ బార్డర్తో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జీరో లైన్స్తో పాటు బుట్ట వెరైటీ వస్తుందమ్మా. ఇవన్నీ కూడా చేనేతలు తయారు చేయించిన వెరైటీ. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను, ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే.
చాలా బాగున్నాయండి. 3000లో తీసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ అయితే ఈ ఆఫర్ రాదు, మదర్స్ డే కాబట్టి ఈ 3 డేస్లో ఈ ఆఫర్స్లో ఈ చీరలు అయితే ఇస్తున్నారు మనకి. Friday, Saturday and Sunday.
Sunday.
దీంట్లోనే డిజైన్స్. ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ చూడండి,
చూడండి, వీటిలో వచ్చేసి
ఇలా స్మాల్ జరీ లైన్స్ వచ్చేసి
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ ఇవి. చూడండి,
టిష్యూ పట్టు కలర్ చూడండి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా. చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను, ఓన్లీ 3000 రూపీస్ మాత్రమేమా.
3000 రూపీస్ అండి. డిజైన్స్ అయితే అసలు చూడండి, ఒక్కొక్కటి చూడండి, మీకే అర్థమవుతాయి. పేస్టల్ షేడ్స్, మంచి మంచి కాంబినేషన్స్ కానీ. సో ఇవన్నీ కూడా మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ అండి. సో అందుకనే ఈ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నారు. పింక్ చూసారా, పింక్ అండ్ గ్రీన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంకా
చూడండి,
ఒకటి ఒకటి డిజైన్స్ అట్లా చాలా ఉంటాయి. ఇంకెలాగో మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి అలా కూడా యూజ్ అవుతాయి. మంచి ఆఫర్లో తక్కువ ధరలో తీసుకోవచ్చు.
చూడండి, జస్ట్ 3000లో ఇంత మంచి వెరైటీ మా. కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా వచ్చాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి కంచి టిష్యూ పట్టు శారీస్ మా, with silk mark certify saris ఇవి. చూడండి, కంచి బార్డర్ వచ్చేసి విత్ కుట్టు బార్డర్ శారీ మా.
కంచి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పై పార్ట్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా.
ఇలా
ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను ఇది. చూడండి, 14,000కి 2 శారీస్ మా.
ప్యూర్ పట్టు. ఆహా,
సింగిల్ శారీ ప్రైస్లో నేను 2 శారీస్ ఇస్తున్నాను. చూడండి, అలానే 2 శారీస్ సింగిల్ శారీ అయితే మాత్రం 7,500 ఉంటుందండి.
14,000కి 2 శారీస్. సో అదండి, ఎందుకంటే సింగిల్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ అట్లా అయితే ప్రైస్ చేంజ్ అవుతుంది.
చూడండి,
ఇలా కొంబోలా తీసుకున్నప్పుడు ప్రైస్ తగ్గుతుంది.
ప్రైస్ తక్కువ ఉందమ్మా. చూడండి
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి ఒకసారి. 14,000 రూపీస్కి 2 శారీస్ అండి. అది కూడా మనకి ప్యూర్లో ఇస్తున్నారు. ఒకసారి స్టోర్కి రండి, వస్తే ఇంకా కలెక్షన్ ఏంటి అనేది మీరు అర్థం చేసుకోగలుగుతారు.
చూడండి, ఇలా
ఎక్కువ తీసుకోవడానికి కూడా ఉంటుంది.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. చూడండి, ఇలా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లు ఇవి. చూడండి, ఓపెన్ బార్డర్ శారీస్, వెడ్డింగ్కి మంచి శారీస్ అండి.
చూడండి ఎన్ని వచ్చాయో అసలు.
చూడండి, అలానే టిష్యూ కాకోకుండా మనకి కంచిపట్టులో కూడా ఉన్నాయి. చూడండి
వితౌట్ టిష్యూలో ఇలా సరే ప్యూర్లో కదా, అసలు ఎన్ని కాంబినేషన్స్ ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూడండి.
చూడండి,
14,000కి 2 శారీస్.
2 శారీస్. సింగిల్ శారీ అయితే మాత్రం కంపల్సరీ 7,500 అండి.
అదే
అది కూడా ఈ 3 డేస్ ఆఫర్లో ఇస్తున్నా అండి.
ఓకే, చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ కంచిపట్టులోనే. చూడండి, లెంత్ పార్ట్ వచ్చేసి కంచి పార్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ కాపర్ జరీతో బుటా వెరైటీ వస్తుంది. పై పార్ట్ కూడా కంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్టే ఉంటుంది.
కాంట్రాస్ట్లో
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందండి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే.
3000లో వస్తాయండి ఈ చీరలు కూడా. ఇందులో కూడా ఇప్పుడు స్మాల్ బూటా చూసాం కదా, పెద్ద బూటా స్టైల్లో.
ఇవన్నీ కూడా చూడండి, స్కర్ట్ బార్డర్స్, లెంత్ బార్డర్స్ అన్ని రకాలుగా ఉంటాయి. నేను కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాను. షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. చూడండి, ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మా, ఇది కూడా కంచి పట్టులో సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చిన శారీ.
కంచిపట్టు వెడ్డింగ్ కోసం.
చూడండి, ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఉంది. నేను ఫస్ట్ కలర్ చూపిస్తాను, తర్వాత మీకు ఆఫర్ ఉంది చెప్తాను.
ఓకే.
చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుందమ్మా. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా with silk mark certify saris ఇవి. మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. చూడండి, ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో వచ్చిన శారీస్.
చూడండి, ఇది కూడా మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. జస్ట్ 13,000కి 2 శారీస్ మా. యాక్చువల్గా సింగిల్ శారీని మనము 12,500 సేల్ చేస్తున్న వెరైటీ ఇది. నేను 13,000కి 2 శారీస్, సింగిల్ శారీ అయితే మాత్రం 7,000 ఉంటుందండి.
13,000కి 2 శారీస్ వస్తాయి.
ఇది ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్ కూడాను.
సింగిల్ తీసి
మండే రోజు నుంచి నేను ఈ ప్రైస్లో అయితే ఇవ్వలేను.
ఓకే, ఉండదు, ఇది ఉండదు, ఈ ఆఫర్ ఉండదు అప్పుడు. సో ఆ లోపే మనం తీసుకోవాలండి. ప్యూర్ పట్టు అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి వెడ్డింగ్ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మనకి 5,000 బిల్ చేస్తే కనుక మంచి చీర అయితే కాంప్లిమెంటరీ గిఫ్ట్గా ఇస్తారు డోలా సిల్క్లో. అది కూడా ఆల్రెడీ చూపించాం కదా అలా. సో ఇంకా 3 డేస్ ఆఫర్ మదర్స్ డే సందర్భంగా స్టోర్కి రండి, వస్తేనే కలెక్షన్ గురించి మంచి ఐడియా వస్తుంది, ఎక్కువ తీసుకోవడానికి కూడా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.